సో ఇది ఏంటంటే మెట్లు సైజు అయితే వస్తుంది అనమాట.
బాబాయ్ ఏం చేస్తున్నావు?
ఏం చేస్తాను, video ఎడిటింగ్ యూట్యూబ్కి,
నాయన ఇదేంటి బాబాయ్ ఇత్తడి సెట్టింగ్లు ఎలా ఉన్నాయి?
మరి ఏం చేస్తాం తప్పదు. సో ఇక్కడ మీకు అర్థమైంది కదా క్లారిటీగా, మనకి ఇరవై మెట్లు వస్తున్నాయి కదా, ఇరవై ఇంటూ సిక్స్ పాయింట్ థర్టీ. ఈ సిక్స్ పాయింట్ థర్టీ అనేది మనం కౌంట్ చేసుకొని ఇక్కడ మనం మెజర్మెంట్ అనేది వేసుకోవాలి. సో అప్పుడు మనకి ఇక్కడ వచ్చిన మెజర్మెంట్ ఇదనమాట. సో ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందా? హాయ్ అండి, welcome back to MANU CONSTRUCTIONS. ఆ వీడియోలో చూశారు కదా నేను ఎంత కష్టపడి ఈ video రికార్డ్ చేశాను అనేది. సో మీరు గనక శ్రద్ధగా video స్కిప్ చేయకుండా విన్నట్లయితే ఎవరో ఒక్కరు దీనివల్ల నాకు అర్థమైందన్నా అని చెప్పినా సరే నాకు ఒక చిన్న సంతృప్తి అండి. సో ఆల్రెడీ మెట్లు కట్టడం తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు సీనియర్స్. సో వాళ్ళు తెలిసిన వాళ్ళని పక్కన పెడితే తెలియని వాళ్ళు కొంతమంది అర్థం కాక పాపం పని మాకు మెట్లు తెలియట్లేదు marking అనే వాళ్ళ కోసమే ఈ video. సో చాలామంది చెప్పేది ఏంటంటే ఈ స్టెప్స్ కట్టేటప్పుడు ఎటువంటి స్థలంకైనా సరే మనం చిన్న మెట్లు కట్టొచ్చు అంటారండి. అదైతే రాంగు. మన ఇంటి స్థలమును బట్టి మనకు అక్కడ మెట్లకు మనం ఎంత స్థలం ఉంచామనే దాన్ని బట్టి మెట్లు అనేవి ఎక్కుతాయి. సో ఇదైతే ప్రతి ఒక్కరు కూడా పక్కాగా గుర్తుపెట్టుకోవాలి. సో ఈ వీడియోలో అయితే డబల్ landing, మనకి జనరల్గా ప్రతి ఇంటికి ఉండే డబల్ landing ఏ విధంగా మనం మార్క్ చేయొచ్చు అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయింది. సో మీరు video ఎక్కడా స్కిప్ చేయకుండా ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్నట్లయితే పక్కాగా మీకు మెట్లు ఏ విధంగా కడతాము వాటి మెజర్మెంట్లు ఏంటో మీకు అర్థమవుతుంది. సో video కనుక మీకు మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ అలాగే ఏదో ఒకటి కామెంట్ చేయండి. డ్రాయింగ్ చేసుకొని మీకు చెప్పడం జరుగుతుంది. సో మీరు ఎక్కడ video స్కిప్ చేయకుండా శ్రద్ధగా వింటేనే అవుతుందన్న. సో ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇక్కడ నేను సైటు ఇవన్నీ మెజర్మెంట్స్ చెప్పినవన్నీ కూడా ఎగ్జాంపులే. మీకు అక్కడ ఏ మెజర్మెంట్స్ అవైలబుల్గా ఉంటే ఆ మెజర్మెంట్స్కి మీరు కౌంట్ అనేది చేసుకోవచ్చు. సో ఎగ్జాంపుల్ ఈ సైట్ వచ్చేసి ముప్పై ఐదు అడుగుల వెడల్పు, యాభై అడుగుల పొడవు ఉన్న ఇల్లు అనుకుందాం. ఓకేనా? థర్టీ ఫైవ్ ఇంటూ ఫిఫ్టీ, మీకు ఎగ్జాంపుల్ ఇక్కడ thirty five into fifty site ఇది. ఓకేనా? సో ఈ థర్టీ ఫైవ్ ఇంటూ ఫిఫ్టీ సైట్కి మీకు ఇప్పుడు స్టెప్స్ కావాలి. సో స్టెప్స్ కావాలన్నప్పుడు మెజర్మెంట్ ప్రకారం ఏం చేస్తాం అనుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది మొత్తం సందన్న, కింద ఇది గ్రౌండ్. సో ఇక్కడ మీకు బిల్డింగ్ వచ్చేసి బేస్మెంట్ హైటు, సైట్ హైట్ వచ్చి త్రీ ఫీట్, కానీ పార్కింగ్ అవైలబుల్గా ఉండడం వల్ల ఇది అనేది ఇంకా అడుగున్నర డౌన్లో ఉంది. ఓకేనా? స్లాబ్ హైట్ అనేది మీరు బాగా గుర్తుపెట్టుకోండి ఇప్పుడు చెప్పినవన్నీ నేను. సో ఓకే, ఇప్పుడు మనం మెజర్మెంట్లు చూసుకుంటే దీనికి అవుట్ సైడ్ కాంపౌండ్ వాల్ వచ్చేసి నాలుగు ఇంచీలు కదా, సో ఆరు ఇంచీలు వేసుకుందాం. కాంపౌండ్ వాల్ ఆరు ఇంచీలు, సందు వచ్చేసి మూడు అడుగులు, మూడు అడుగులు సందు. ఇది తొమ్మిది ఇంచీలు వాలు, ఇది తొమ్మిది ఇంచీలు వాలు. ఓకేనా? తొమ్మిది ఇంచీలు తొమ్మిది ఇంచీలు వాలు రెండు తీసేసాం. అలానే ఇక్కడ మనం గుమ్మం పెడతాం కదా, ఇక్కడ ఒక నాలుగు అడుగులు గుమ్మం ఒక నాలుగు అడుగులు, ఇది ఒక ఎయిట్ ఫీట్ అనుకుందాం. సో ఈ డిస్టెన్స్ అనేది ఒక ఎయిట్ ఫీట్ సందు నుంచి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ వాల్ నుంచి ఎనిమిది అడుగులు వదిలేశారు.
అంటే పూజ గదికి ఒక నాలుగు అడుగులు, ఇక్కడ పూజ గదికి ఒక నాలుగు అడుగులు, గుమ్మం పెట్టింది ఇంకో నాలుగు అడుగులు యాడ్ చేసుకుందాం. సో ఇది టోటల్ మొత్తం ఈ మొత్తం కలిపితే కాంపౌండ్ వాళ్ళకి ఒక ఆరు ఇంచీలు, ఈ రెండు వాల్స్ తొమ్మిది ఇంచీలు కలిపి అడుగున్నర, అలానే సందు ఒక మూడు అడుగులు, మనకి ఇక్కడ గుమ్మం దగ్గర గుమ్మం అవుటర్కి ఎనిమిది అడుగులు. సో ఇది టోటల్గా మొత్తం కలిపితే మనకి థర్టీన్ ఫీట్ అవుతుందన్న, ఎనిమిది అడుగులు. సో ఇది రెండు అడుగులు పది, పదమూడు అడుగులు. మనకి మొత్తం ముప్పై ఐదులో మైనస్ థర్టీన్ పోతే మనకి ట్వంటీ టూ ఫీట్స్ ఉంటుంది. ఓకేనా? మనకి landing ఏరియా అనేది ఇరవై రెండు అడుగులు ఉంది. ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటంటే బిల్డింగ్ హైట్ అన్న. సో బిల్డింగ్ హైట్ అనేది మనం ఎలా కౌంటింగ్ చేస్తామంటే మనకి ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను నన్ను. సో ఇది కౌంటింగ్ వచ్చేసి మీకు ఇదిగోండి ఇప్పుడు ఉంది కదా పేపర్. సో ఇదే పేపర్ మనం తీసుకుందాం. మనకి పిల్లర్ హైట్ వచ్చేసి తొమ్మిది అడుగులు వేస్తాం, తొమ్మిది. నెక్స్ట్ బీమ్ హైట్ వచ్చేసి అడుగు, స్లాబ్ ఆరు ఇంచీలు. ఓకేనా? మీకు అర్థమైంది కదా, స్లాబ్ ఆరు ఇంచీలు. చెయ్యంతా చెమట పడడం వల్ల ఈ పేపర్ పెట్టుకోవాల్సి వస్తుంది. సో మీకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు. సో ఓకే, ఇప్పుడు అర్థమైంది కదా. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే మనకి ఆల్రెడీ గ్రౌండ్ హైట్ మీకు చెప్పాను కదా, బేస్మెంట్ హైట్ అనేది. సో పార్కింగ్ అవైలబుల్గా ఉండడం, ఇంకో అడుగున్నర దించాం అంటే landing ఏరియా డౌన్లో ఉంటుంది, బిల్డింగ్ హైట్లో ఉంటుంది. మనం ఇంటి లోపలికి వెళ్ళాలంటే ఒక రెండు మెట్లు ఎక్కి వెళ్ళినట్టు. సో మామూలు గుమ్మం ఎదురుగా. ఓకేనా, అర్థమైంది కదా. సో ఇదొక అడుగున్నరన్న. సో వన్ పాయింట్ ఫైవ్ మనం మొత్తం కౌంటింగ్ చేసుకోవాలన్నమాట. అది ఎలా కౌంటింగ్ వస్తుంది అంటే తొమ్మిది బీమ్ అడుగు. ఇప్పుడు మనం పిల్లలు తొమ్మిది అడుగులు వేసుకున్నాం కదా, తొమ్మిది అడుగులు బీమ్ ఒక అడుగు, మొత్తం పది, పది ఉన్న స్లాబ్ ఒక ఆరు ఇంచీలు, టోటల్గా మనకి పదిన్నర, పదిన్నర ప్లస్ ఇది ఒక అడుగున్నర. సో మొత్తం మనకి టోటల్గా ఎంత అవుతుంది, పన్నెండు అడుగులు హైట్ వస్తుందన్న, ట్వెల్వ్ ఫీట్ వస్తుంది. ఓకేనా. సో ఇప్పుడు ఈ ట్వెల్వ్ ఫీట్ని మనం ఏం చేయాలంటే ఇంచెస్లో కౌంటింగ్ చేసుకోవాలి. Twelve feet into twelve inches, twelve feet into twelve inches కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ మనకి టోటల్ హైట్ వచ్చేసి వన్ ఫార్టీ ఫోర్ ఇంచెస్ అన్న. ఓకేనా, మనకు అర్థమైంది కదా. ఇప్పుడు వన్ ఫార్టీ ఫోర్ ఇంచెస్. అలానే ఇక్కడ మనకి ప్లేస్ ఎంత మిగిలింది, ట్వంటీ టూ ఫీట్ మిగిలింది. ట్వంటీ టూ ఇంటూ ట్వెల్వ్. ఓకేనా, twenty two into twelve, twenty two into twelve, sorry twelve, two sixty four inches, two sixty four. అర్థమైంది కదన్నా మీకు ఇప్పుడు డీటెయిల్గా. సో ఇప్పుడు మనకి దీనికి landing మనం ఇవ్వాలి. సో ఇక్కడ మనం మెట్ల landing ఇవ్వాలి. సో మెట్ల landing మనకు మెజర్మెంట్స్ ఇక్కడ ఉన్నాయి. సో ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు సైజులు, మెట్ల సైజులు జనరల్గా మనం ప్రతి ఇంటికి ఇచ్చిన సైజులు ఏంటంటే ఆరు ఇంచీలు, పన్నెండు ఇంచీలు. ఓకేనా, ఆరు పన్నెండు తీసుకుందాం. సో ఆరు ఇంచీలు మెట్టు ఇంటూ ఇక్కడ మనకి ఎంత నూట నలభై నాలుగు అంటే సపోజ్ ఒక ఇరవై రెండు మెట్లు వేసుకుందాం, నూట ముప్పై రెండు. సో ఆరు ఇంటూ ఇరవై నాలుగు, ఓకే ఆరు మెట్లు ఇరవై నాలుగు చూసుకున్నాను. అక్కడ మీరు క్యాలిక్యులేటర్ చూడొచ్చు. ఆరు ఇంటూ ఇరవై నాలుగు కొడితే మనకి నూట నలభై నాలుగు వచ్చింది. అంటే మనకి ఇక్కడ ఆరు ఇంచీల మెట్లు ఇరవై నాలుగు మెట్లు పడుతున్నాయి, వన్ ఫార్టీ ఫోర్ ఇంచెస్కి కరెక్ట్గా వస్తుంది. సో ఇది మనకి పక్కగా సరిపోతుంది అనమాట. ఓకేనా.
ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఒక ల్యా మొత్తం టోటల్గా స్టెప్స్ మొత్తం కలిపి ట్వంటీ ఫోర్ వస్తున్నాయి కదా. వీటిని మనం డివైడ్ చేసుకోవాలి. అంటే ఒక landing కి పన్నెండు, ఇంకో landing కి పన్నెండు. సో మనకి టోటల్ ఫస్ట్ landing కి పన్నెండు మెట్లు ఎక్కుతున్నాయి. సో మనకి అప్పుడు హైట్ ఎంత వస్తుంది, పన్నెండు ఇంటూ ఆరు డెబ్బై రెండు ఇంచీలు. ఓకేనన్న, పన్నెండు ఇంటూ ఆరు డెబ్బై రెండు ఇంచీలు వస్తుంది. సో మనకి నూట నలభై నాలుగులో సగం డెబ్బై రెండు సరిపోయిందనమాట. సో ఇప్పుడు మనం ఈ పన్నెండు అడుగులకి landing ఈ సైజ్ ఎంత కావాలనేది చూసుకోవాలి. అది మనకి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మీరు ఎగ్జాంపుల్ చూసుకోవచ్చు. ఇది మనకి వాల్ అన్న. ఇప్పుడు ఈ బిల్డింగ్ వాల్ ఉంది కదా, ఇది వాల్ అనుకుందాం. ఈ తొమ్మిది ఇంచులు వాల్ తీసేసిన తర్వాత మనం ఎంత పెట్టాలి మెజర్మెంట్స్ అంటే, మనకి ఇక్కడ ప్లాట్ఫామ్ ఉంది కదన్న, landing దగ్గర మూడు అడుగులు ప్లాట్ఫామ్ ఉంచుతాం కదా. సో ఆ ప్లాట్ఫామ్లో ఒక మెట్టు అనేది కలిసిపోద్ది మనకి ఎప్పుడు కూడా. సో ఒక మెట్టు కలిపేస్తే మిగతా మెట్లు ఎన్ని, పదకొండు మెట్లు. సో ఇది పదకొండు అడుగులు డెప్త్ తీసుకోవాలి. ఇక్కడ మనకి గోడ నుంచి మనకి ఎంత తీసుకోవాలంటే ప్లాట్ఫామ్ మూడు అడుగులు కలపాలన్న. ప్లాట్ఫామ్ మూడు, ఇక్కడ మనకి పదకొండు మెట్లు, పదకొండు అడుగులు. సో మొత్తం కలిపితే పద్నాలుగు అడుగులు తీసుకోవాలి. సో మీరు ఇప్పుడు ఈ గోడ నుంచి ఇక్కడ మనం తొమ్మిది ఇంచుల గోడ కడతాం కదా, ఈ గోడ నుంచి కూడా మీరు పద్నాలుగు అడుగులు మెజర్మెంట్ అనేది పెట్టాలి ఇక్కడికి. సో ఎక్కడి నుంచి, ఇక్కడ నుంచి ఇక్కడికి అనమాట. సో ఇక్కడ మీకు తొమ్మిది ఇంచుల వాల్ ఉందనుకోండి, దాని నుంచి దీనికి. సో అలానే హైట్ హైట్ మనం డెబ్బై రెండు ఇంచులు పెట్టాలి. సో ఈ డెబ్బై రెండు ఇంచులు మీరు ఏం చేయాలంటే మైనస్ చేయాలన్నా. దేనికి మైనస్ చేయాలంటే మనం ఇప్పుడు ఈ కాంక్రీట్ ఉంది కదా, ఫస్ట్ landing కాంక్రీట్ దల్సర్ అనేది. సో మనం కాంక్రీట్ జనరల్గా ఎంత వేస్తాం, ఐదు ఇంచులు వేస్తాం. ఈ ఐదు ఇంచులు అనేది మైనస్ చేసి మనం సెంటరింగ్ అనేది కొట్టాలి. ఇప్పుడు ఇక్కడ ఈ గోడ కడతారు కదా, గోడ కట్టినా మీరు బీమ్ వేసినా ఏది వేసినా సరే డెబ్బై రెండు ఇంచులు కౌంట్ చేసుకొని ఐదు ఇంచులు కాంక్రీట్ డౌన్ చేసుకొని దానికి మనం రెడీ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు బీమ్ వేస్తానన్నారు అనుకోండి, పైనుంచి బీమ్ ఎంత వేస్తారు, డెబ్బై రెండు ఇంచుల నుంచి అడుగు బీమ్ అయితే అడుగు డౌన్ చేసి గోడ కట్టాలి. ఓకేనా. లేదు సెంటరింగ్ ప్లెయిన్ సెంటరింగ్ కొడతామన్నా సరే మీకు అంతే అనమాట. సో టాప్ marking చేసుకుంటారు, landing టాప్ marking చేసుకుని దాని నుంచి మనం ఎంత డౌన్ వేస్తామో ఆ డౌన్. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మీరు త్రీ ఫీట్ పెట్టారు కదన్నా landing, ఇక్కడ నుంచి మీరు త్రీ ఫీట్ పెట్టి ఈ త్రీ ఫీట్ నుంచి లెవెన్ ఫీట్కి ట్యాపర్ దించుతాం కదా. సో ఇక్కడ మీరు ఏం చేయాలంటే సెంటరింగ్ కొట్టేటప్పుడు ఈ త్రీ ఫీట్కి కొట్టకూడదన్న. ఈ త్రీ ఫీట్ ఇప్పుడు ఈ గోడ నుంచి త్రీ ఫీట్ పెట్టకూడదు, త్రీ ఫీట్కి ఒక వన్ ఫీట్ బ్యాక్కి వెళ్ళిపోవాలన్నమాట. సో అప్పుడు మనకి ట్యాపర్లో ఒక మెట్ అనేది కవర్ అవుతుంది. మీకు అర్థమైందా? సో అప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు మూడు అడుగులు కదా, మూడు అడుగులకి టాప్ మూడు అడుగులు అంటే కింద రెండు అడుగులే సెంటరింగ్ కొట్టాలి, గోడ నుంచి సెంటరింగ్ రెండు అడుగులు. అలానే మనం ఇక్కడ నుంచి చూసుకుంటే ఇది వాల్ కదా, ఈ వాల్ నుంచి ఇక్కడికి మనకి పద్నాలుగు అడుగులకి ఒక ఆరు ఇంచీలు లేదంటే ఒక ఐదు ఇంచీలు బ్యాక్ వచ్చేయండి అన్న. బ్యాక్ వచ్చేసి మీరు సెంటరింగ్ పెట్టించుకున్నట్లయితే ఈ విధంగా క్రాస్గా మెట్లు అనేవి మీకు ఎక్కడ తగలడం అనేది, చిన్నది కూడా తగలడం, బెడ్డలు ముక్కలు కొట్టడం అనేది ఉండదు, కరెక్ట్గా లోడ్ పడుతుంది. సో మీకు అర్థమైంది అనుకుంటా. అదే ఈ కార్నర్ వరకు పెట్టారనుకోండి ముందుకు రావచ్చు పిక్క, అంటే మీరు పిక్క వేసినప్పుడు కొంచెం ఎక్స్ట్రా అవ్వచ్చు, అలాంటప్పుడు ఇబ్బంది పెడుతుంది అనమాట. సో అందుకే మనం ఇక్కడ పన్నెండు ఇంచీలు బ్యాక్ చూసుకోవాలి, కాంక్రీట్ అనేది ఐదు ఇంచీలు దళసరి తగ్గించుకోవాలి. ఈ డెబ్బై రెండు ఇంచీల్లో మైనస్ ఐదు ఇంచీలు తీసేయండి మీరు ఎప్పుడైనా సరే కాంక్రీట్ వేసినప్పుడు. డెబ్బై రెండు మైనస్ ఐదు పోతే అరవై ఏడు ఇంచీలు అన్న బాటమ్ సెంటరింగ్ అనేది. ఓకేనా.
అరవై ఏడు ఇంచులకి మీరు సెంటరింగ్ బాటమ్ అనేది పెట్టించాలి. దేనికి? ఫస్ట్ landing ఎత్తు గోడ. అలానే ఈ ట్యాపర్ చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ నుంచి గోడ నుంచి రెండు అడుగులు డబ్బా పెట్టి ఇక్కడ మీరు పదమూడున్నరకి సెంటరింగ్ పెట్టి ఇలా కట్టినట్లయితే కరెక్ట్గా ట్యాపర్ అనేది కాంక్రీట్ ఐదు ఇంచులు పడేసి మీరు మెట్లు కట్టేసరికల్లా కరెక్ట్గా లోడ్ అనేది సరిపోద్ది అనమాట. అర్థమైంది కదా? ఒకవేళ మీరు ఇంకా బ్యాక్ పెట్టారనుకోండి, ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు కౌంట్ లేకుండా ఇంకా బ్యాక్ పెట్టారనుకోండి, అప్పుడు మెట్లు అనేవి తేడాగా వచ్చేస్తాయి. అంటే ఎక్కువ వెళ్ళకూడదు, జస్ట్ ఒక త్రీ ఫోర్ ఇంచెస్ మినిమం ఒక ఐదు ఇంచుల వరకు వెళ్ళొచ్చు బ్యాక్కి. అంతకు మించి ఎక్కువ వెళ్తే మెట్లు అనేవి లోడ్ పెరిగిపోతాయి అనమాట. సో అది కూడా మీరు చూసుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటా ఫ్రెండ్స్. ఇప్పుడు మనకున్న మెజర్మెంట్స్కి ఏ విధంగా landing తీయాలి అని అంటే ఎత్తు ఎంత వచ్చిందో చూసుకోవాలి. పార్కింగ్ నుంచా లేకపోతే ఇక్కడ పార్కింగ్ ప్లేసు గుమ్మం ఒకేలా ఉన్నాయా అనేది ఎత్తు చూసుకొని ఆ ఎత్తుకి ఎన్ని మెట్లు వచ్చాయి అనేది కౌంట్ చేసుకోవాలన్నమాట. సో ఒక్కొక్క దగ్గర ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ ఆరు ఇంచులు ఉంది కదా, ఇక్కడ ప్లేస్ లేకపోవచ్చు. అంటే ఇప్పుడు ముప్పై ఐదు అడుగులు కాబట్టి మీకు ఇక్కడ స్థలం ఎక్కువ ఉంది. ఇదే స్థలం మీకు ఇరవై అడుగుల్లో సైట్ అయితే మెట్లు తగ్గిపోతాయి అన్నమాట, ప్లేస్ ఉండదు కాబట్టి. సో అప్పుడు మీకు హైట్ని బట్టి ఇరవై నాలుగు మెట్లు అనేవి తగ్గించాలన్నమాట. సో అప్పుడు ఏం చేయాలంటే మీకు ఎగ్జాంపుల్ హైట్ ఇదే హైట్ ఉంది కానీ ఇక్కడ మీకు ఇంత ప్లేస్ లేదు, అప్పుడు ఒక ఇరవై మెట్లు అనుకోండి, ఇరవై ఇంటూ మెట్టు ఏడు ఇంచులు పెట్టారనుకోండి నూట నలభై అనమాట. సో అదనమాట. అప్పుడు మీరు ఏం చేయాలి, ఇరవై మెట్లకే కౌంటింగ్ చేసుకోవాలి ఈ హైట్. అప్పుడు మీకు ఎన్ని మెట్లు తగ్గుతున్నాయి, నాలుగు మెట్లు తగ్గుతున్నాయి. నాలుగు మెట్లు అంటే రెండు అడుగులు మీకు తగ్గినట్టే, పై landing కింద landing కలుపుకుంటే రెండు అడుగులు బ్యాక్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా మీరు బ్యాక్ రావచ్చు. ఇంకోలా కూడా చేయొచ్చు. సో అది ఇప్పుడు తగ్గించుకున్నారు కదా, అలానే ఈ మెట్లు ఉన్నాయి కదా, ఇవి కూడా ఇంచెస్ కూడా తగ్గించవచ్చు. మనం అడుగు పన్నెండు ఇంచులు పెట్టాం కదా, జనరల్గా పది ఇంచులు పెట్టండి, ఇరవై ఇంటూ పది ఇంచులు మెట్టు పెడితే రెండు వందల ఇంచులకే వస్తుంది. సో ఇక్కడ మనకి టూ సిక్స్టీ లేదు స్థలం, అప్పుడు మీరు బ్యాక్ రావచ్చు అనమాట. సో ఇలా మనకి ఎంత ప్లేస్ ఉందో దాన్ని బట్టి మనం మెట్లు అనేవి కౌంట్ చేసుకోవాలి. ఆ ప్లేస్ను బట్టే ఈ పాదం మనం వేసిన పాదంది మెట్టు హైట్ అనేది తగ్గించుకోవడం పెంచడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. అర్థమవుతుందా? సో మీకు ఏ ప్లేస్కైనా ఒకేలాగా మెట్లు అనేవి ఎక్కవు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. video అర్థమైంది అనుకుంటా. ఒకవేళ అర్థం కాకపోతే ఈ కౌంటింగ్ అనేది మీరు చేసినట్లయితే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా?
మీకు video అర్థమైంది అనుకుంటున్నా. video కనుక అర్థమైతే తప్పకుండా video లైక్ చేయండి. జై హింద్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.